నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నీవే మార్గము నీవే సత్యము, నీవే మార్గము నిత్య జీవము. నీవే మార్గము నీవే సత్యము, నీవే మార్గము నిత్య జీవము. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. కన్న తల్లి మరచిన నన్ను మరువనంటివే, కన్న తల్లి మరచిన నన్ను మరువనంటివే. నీ ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదు, నీ ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదు. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. శ్రమలు ఎందుకంటిని బ్రతుకు వ్యర్థమంటిని, శ్రమలు ఎందుకంటిని బ్రతుకు వ్యర్థమంటిని. నీ ప్రేమలోనే తెలిసే శ్రమకు కూడా అర్థముందని, నీ ప్రేమలోనే తెలిసే శ్రమకు కూడా అర్థముందని. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. సాగరాలు పొంగిన పర్వతాలు కృంగిన, సాగరాలు పొంగిన పర్వతాలు కృంగిన, నీ అనుమతి లేని నాడు తల వెంట్రుకరాలదంటివే, నీ అనుమతి లేని నాడు తల వెంట్రుకరాలదంటివే. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నీవే మార్గము నీవే సత్యము, నీవే మార్గము నిత్య జీవము. నీవే మార్గము నీవే సత్యము, నీవే మార్గము నిత్య జీవము. నిన్ను చూడగానే మారిన మనసు ఎన్న తరమావో సిలువలోని యేసు.